క్షణక్షణం భయం భయం, ఎప్పుడు ఏ ముప్పు పొంచి ఉందో తెలియని పరిస్థితి. చిన్నపాటి వర్షానికే భాగ్యనగరం తడిసి ముద్దవుతోంది. చిగురుటాకులా గజగజ వణికిపోతోంది. కొద్ది రోజులుగా కురుస్తున్న వానలతో హైదరాబాద్ అతలాకుతలమవుతోంది. వరద ముప్పును నివారించేందుకే ప్రభుత్వం వేల కోట్లను ఖర్చు పెడుతోంది. అయినప్పటికీ హైదరాబాద్ మహానగర డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగానే ఉంది. మహానగర అభివృద్ధి కోసం బల్దియా కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతోంది. అంచనాకు మించి లెక్కలు వేస్తోంది. ఏటా ఆధునీకరణకు భారీగా నిధులు కేటాయిస్తున్నా ఫలితం మాత్రం శూన్యమే. చిన్నపాటి వర్షానికే ఏ గల్లీలో చూసినా డ్రైనేజ్ నీళ్లు పారుతూనే ఉన్నాయి. ఎక్కడ నాలా ఉందో, ఎక్కడ మ్యాన్ హోల్ ఓపెన్ చేస్తుందో తెలియటం లేదు. అభం శుభం తెలియని అమాయకులు నాలాలో పడి మృత్యువాత పడుతున్నారు. రోజంతా కురవాల్సిన వాన ఒక్క గంటలోనే పడుతోంది. గతంలో ఎన్నడూ లేని విధంగా కుండపోత కురుస్తోంది. ఎప్పుడు వర్షం వస్తుందో ఊహించలేని పరిస్థితి నెలకొంది. మరో వారం రోజులు వర్షాలుంటాయని హెచ్చరిస్తోంది వాతావరణ శాఖ. సెప్టెంబర్ ఇరవై ఎనిమిది వరకు వానలు కురుస్తాయంటోంది. అసలు హైదరాబాద్ మహానగరానికి ఏమవుతోంది? వరుస వర్షాలతో ఎన్నాళ్ళీ సమస్యలు? చిన్న వానకే ప్రధాన రహదారులపై మోకాల్లోతుకు నీళ్లు ఎందుకు వస్తున్నాయి? డ్రైనేజ్ వ్యవస్థను మెరుగుపరచడంలో పాలకులు ఏం చేస్తున్నారు అనే ప్రశ్నలు సర్వత్రా వినిపిస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో హైదరాబాద్ ఎంత సేఫ్ అనే సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. గట్టి వర్షం పడితే చాలు రోడ్లు కాలువలను తలపిస్తున్నాయి. ట్రాఫిక్ పద్మవ్యూహంగా మారుతోంది. దీంతో వాహనదారులు గంటల తరబడి రోడ్లపై ఇరుక్కుపోవాల్సిందే. కిలోమీటర్ దూరం కూడా గంటల తరబడి క్యూ లైన్ కట్టాల్సి వస్తోంది. మాదాపూర్, గచ్చిబౌలి, పంజగుట్ట, సికింద్రాబాద్ ప్రాంతాల్లో ఫుల్ ట్రాఫిక్ జామ్ అవుతోంది. ఆఫీసుల నుంచి ఒకేసారి IT ఉద్యోగులంతా బయటకు రావడంతో వాహనాలు నిలిచిపోతున్నాయి. రోడ్లపై భారీగా వరద నీరు చేరటంతో వాహనాల రాకపోకలకు అంతరాయం కలుగుతోంది. భాగ్యనగరంలో భారీ వర్షం కురిస్తే ఎన్ని ప్రాంతాలు సేఫ్ అంటే బల్దియాలో ఏ అధికారి చెప్పలేనటువంటి పరిస్థితి. గ్రేటర్లో ఉన్న నాలాల్లో పూడికతీత పనులు అంతంత మాత్రంగానే కొనసాగుతున్నాయి. వర్షాల కారణంగా నాలాలు కొట్టుకుపోయిన సంఘటనలైతే కోకొల్లలు. చాలా ప్రాంతాల్లో ఇళ్లల్లోకి నీరు చేరి రోజుల తరబడి నిలిచిపోయాయి. వందలాది కాలనీలు నీట మునిగి బురదమయంగా మారాయి. అయినా పాలకులు గుణపాఠం నేర్చుకోవడం లేదు. సమస్యల పరిష్కారం కోసం చిత్తశుద్ధితో అడుగులు వేయడం లేదు.